సాలూరు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో జరుగుతున్న ఆంధ్రప్రదేశ్ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ జిల్లా స్థాయి హ్యాండ్బాల్ క్రీడా ఎంపికల్లో స్త్రీ శిశు సంక్షేమ శాఖ, గిరిజన శాఖ మంత్రివర్యులు శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి గారు పాల్గొని పోటీలను ప్రారంభించారు. అనంతరం విద్యార్థులతో వాలీబాల్ చేతపట్టి ఆటలు ఆడి విద్యార్థుల్లో స్ఫూర్తిని నింపారు.
కూడా పెడుతుంది. ఆడుకునే పిల్లలకి అన్ని విధాలుగా ప్రభుత్వ సహాయ సహకారాలు అందిస్తాం. జిల్లా స్థాయిలో ఏ పిల్లలైతే మీరు జిల్లా స్థాయిలో ఏ పిల్లలైతే మీరు గెలిచి కప్పులు సాధిస్తారో వాళ్ళని రాష్ట్ర స్థాయికి పంపిస్తున్నాం. వాళ్ళకి ఖచ్చితంగా మనం ఫైనాన్షియల్ గా హెల్ప్ చేద్దాం. అలాగే రాష్ట్ర స్థాయి నుంచి ఇంకా వేరే దగ్గరికి వెళ్ళడానికి కూడా వాళ్ళని పూర్తిగా మనం ప్రోత్సహిద్దామని ఇక్కడ ఉన్న టీచర్లందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా లేడీ టీచర్స్ అందరూ అమ్మల స్థానంలో ఉన్నారు, మీకు తెలుసు పిల్లలు ఎలా ఉండాలి అనేది. దయచేసి అందరికి కూడా తెలియజేయండి. ఎదురుగున్న పిల్లలు కూడా మీరు కూడా ఎప్పుడు ఆడుకోవడానికి సాయంత్రం గంట అలాగే ఉదయం సాయంత్రం దాకా ఆడుకోకండి, మీ చెమట్లు వచ్చినట్టు ఆడుకోవాలి. ఆడుకుంటే మీరు చక్కగా చదువుకోగలుగుతారు, బాగుంటుంది. మీరందరూ కూడా చక్కగా మంచి మంచి ప్రైజులు సంపాదించి మన ఉమ్మడి జిల్లా మన్యం జిల్లా, విజయనగరం జిల్లా పరువు నిలబెట్టి ఇక్కడ ఇంత ఈ పిల్లలు ఇంత మారుమూలనటువంటి పిల్లలు కూడా ఇంత బాగా ఆడుతున్నారా, వీళ్ళకి ఇంత మంచి ప్రతిభ ఉందా అని తెలిసే విధంగా చేయాలని మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా మీ అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కానీ పిల్లల్ని సాయంత్రం ఐదు నుంచి ఆరు వరకు కానీ, నాలుగున్నర నుంచి ఐదున్నర ఆరు వరకు కానీ ఆడనిస్తే అంతకంటే వాళ్ళకు మనం ఇచ్చిన వరం ఇంకొకటి లేదు. అదే పెద్ద బహుమతి. ఖచ్చితంగా నేను రాష్ట్రం మొత్తం మీద ఉన్నటువంటి తల్లిదండ్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను ఈ వేదిక మీద నుంచి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పిల్లలు చాలా ప్రతిభావంతులు, చాలా తెలివైన వాళ్ళు, చాలా చురుగ్గా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ముందుకెళ్తున్నటువంటి ప్రతిభావంతులు పిల్లలందరూ కూడా. ఇట్లాంటి ప్రతిభావంతులకి వాళ్ళు ఎంచుకున్న రంగం ఏదైనా, అది ఆటలవని పాటలవని ఏదైనా, ఎప్పుడు చదువు కంప్యూటరే కాదు. ఆటల్లోని వాళ్ళకి ఏదైనా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే అది మనం ప్రోత్సహిస్తే చాలా బాగుంటుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ లేకపోయినా మనం ఖచ్చితంగా సాయంత్రం పూట వెళ్ళి బయటకు వెళ్ళి ఆడుకో అని పిల్లలు పంపించాలి. అప్పుడే.